హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Idea number one, పిల్లలవి పాత డ్రెస్సుల్లోంచి క్లాత్ను ఒకటి తీసుకున్నానండి. ఇలాంటి క్లాతే ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చు. నేను ఇది క్లాత్ బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. బ్లౌజెస్ కుట్టగా మిగిలిన క్లాత్స్లోంచి అయినా కూడా తీసుకోవచ్చు. దీనిని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. తర్వాత క్రాస్గా సర్కిల్లా వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేస్తే సర్కిల్లా మనకి ఫామ్ అవుతుంది అనమాట. దీంట్లోంచి మనకి ప్లెయిన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా డిజైన్ అయినా తీసుకోవచ్చు. నేను ఈ డిజైన్ ఉన్న తీసుకున్నానండి. దీని అంచుల వైపే కొద్దిగా లోపలికి మడత పెట్టుకుంటూ సూది దారంతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మిషన్ ఉంటే మిషన్ మీదైనా కూడా మడత పెట్టుకుంటూ కుట్టుకోవాలి. లోపల గ్యాప్ అనేది రావాలన్నమాట. ఇలా చుట్టూరు కూడా కుట్టుకున్న తర్వాత ఒక ప్లేస్లో మనకి ఓపెన్ అనేది కొద్దిగా ఉంచుకోవాలి. ఈ ఓపెన్ ఉంచుకున్న ప్లేస్లోంచి నేను ఎలాస్టిక్ తీసుకున్నానండి. ఈ ఎలాస్టిక్ని లోపలికి సేఫ్టీ పిన్ తోటి లోపలికి ఎక్కించుకుంటున్నాను. తర్వాత ఈ ఎలాస్టిక్ని కూడా సూది దారంతో జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఓపెన్ ఉంది కదండి, అక్కడ కూడా మనం కుట్టుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని చక్కగా మనం ముడి వేసుకున్నప్పుడు ముడికి కవర్లా యూస్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇలాంటివి మనం బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా చాలా అందంగా ఉంటుంది. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఐడియా నెంబర్ టూ, వెల్క్రో ఉంటుంది కదండి, ఇలా మనకి పర్సెస్కి అవి వస్తుంటాయి అనమాట. ఒకవైపు సాఫ్ట్గా ఉంటుంది, రెండో వైపు మనకి గరుకుగా ఉంటుందన్నమాట. దీంట్లోంచి చిన్న చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నానండి. సైజెస్ అనేది మనకు నచ్చినంత కట్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పీసెస్ అయితే సరిపోతుందని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కొన్ని పీసెస్ని కట్ చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బ్లౌజ్ని ఒకటి తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ని రివర్స్ చేసుకుని లోపల వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. తర్వాత మార్కర్ తీసుకొని నేను వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఉక్సుల పట్టి దగ్గర, తాళ్ళు పట్టి దగ్గర మనకి డాట్ ఉంటుంది కదండి, అక్కడ కొంచెం ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. దానికి ఆపోజిట్లో ఒక డాట్, అలాగే కిందన వైపు ఒక డాట్, దానికి ఆపోజిట్లో పైన వైపు ఒక డాట్. వీడియోలో చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. అలాగే ముందుగా కట్ చేసుకున్న వెల్క్రో ఉంది కదండి, దాంట్లోంచి సాఫ్ట్గా ఉండే దాన్ని తీసుకున్నాను. దాన్ని తీసుకుని సూది దారంతో కుట్టుకుంటున్నానండి. మిషన్ మీదైనా కూడా కుట్టుకోవచ్చు. ఇదే విధంగా డాట్స్ మనం ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ ప్లేసెస్ అన్నింటిలోనూ కూడా కుట్టుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులు కూడా కుట్టుకోవాలి. పాపకి కొత్త డ్రెస్ తీసుకున్నానండి. ఆ కొత్త డ్రెస్లో మనకి ఇలాంటి ప్యాడ్స్ అవి వస్తుంటాయి కదా, ఇవి సరిగ్గా కుట్టినట్లయితే అన్ఈవెన్గా ఉంటాయి, డ్రెస్ వేసుకున్నప్పుడు అందంగా ఉండదు కాబట్టి ఇవి చాలా మంది తీసేస్తున్నారండి. అలాగే నేను కూడా తీసేస్తున్నాను అనమాట. అయితే ఇవి వేస్ట్గా పడేయకుండా ఏం చేస్తున్నానంటే బ్లౌజ్కి ఇలా కుట్టుకున్నాను కదండి, అలాగే ఈ ప్యాటర్న్ కూడా తీసుకుని మార్కింగ్ అనేది పెట్టుకోవడం కోసం కరెక్ట్గా ఇలా మెజర్ చేసుకుని అక్కడ డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం డాట్స్ పెట్టుకున్న ప్లేస్లో ఈ వెల్క్రోని గరుకుగా ఉన్నది సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే గమ్ పెట్టైనా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకోవడం వలన ఏంటంటే మనకి ఇలాంటి ప్యాడెడ్ బ్రాస్ ఏంటంటే ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి అలాంటి కొనాల్సిన పని లేకుండా ఇలా బ్లౌజెస్కి ఇలా రెడీ చేసుకున్నట్లయితే వెల్క్రోని పెట్టుకుని మనకి ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్కి చక్కగా ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ప్రెస్సింగ్ బటన్స్ తోటైనా కూడా రెడీ చేసుకోవచ్చు అండి. కుర్తాస్కి వాటికి వస్తుంటాయి కదా, వాటిని కూడా మనం సూది దారంతో కుట్టుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకునేటట్లుగా ఉంటుందన్నమాట. అలా అయినా కూడా రెడీ చేసుకోవచ్చు.
ఐడియా నెంబర్ త్రీ, బాగా జిడ్డు పట్టిన ప్రమిదలు ఎంత మనం క్లీన్ చేసినా అంత నీట్గా క్లీన్ అవ్వవు కాబట్టి వాటిని పడేయాల్సిన పని లేకుండా చక్కగా ఇలా కొంచెం బరువైన దాంతో పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద రెడీ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మనం దేంట్లో అయితే మొక్కలు వేసుకుందాం అనుకుంటున్నామో దాంట్లో చక్కగా అడుగు భాగంలో వేసుకున్నట్లయితే మనం మొక్కలకి నీళ్ళు వేసేటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మట్టి వేసేస్తే వాటర్ అనేది స్టక్ అయిపోతూ ఉంటుందన్నమాట. దానివలన ఏంటంటే వేర్లు అవి కుళ్ళిపోయి మొక్క పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. చక్కగా ఇలా ఏదో ఒకటి కొంచెం గరుకుగా ఉన్నది వేసుకుంటూ ఉంటే తర్వాత మట్టి దానిపైన వేసుకుని మొక్కలు వేసుకున్నట్లయితే మొక్కలు బాగా పెరుగుతాయండి. వాటర్ అనేది చక్కగా కింద నుంచి మన హోల్స్లోంచి వచ్చేస్తుంది. ఐడియా నెంబర్ ఫోర్, చపాతీలు చేసేటప్పుడు చపాతీ పీట కింద ఇలా రైస్ బ్యాగ్ను ఒకటి వేసుకుని మనం చేసినట్లయితే చుట్టూరు పడే పిండంతా కూడా కింద పడకుండా మనకి క్లీనింగ్కి ఇబ్బంది పడకుండా ఇది ఉపయోగపడుతుందండి. చక్కగా పిండంతా కూడా ఈ కవర్లోకి వచ్చేస్తుంది కాబట్టి డైరెక్ట్గా మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. క్లీనింగ్ అనేది ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఉంటుంది, ఈజీగా పని అనేది అయిపోతుంది. ఈ వీడియోలోని ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.